హాయ్ అండి, నోట్లో పెట్టుకోగానే ఐస్ క్రీమ్లా కరిగిపోయే గుత్తి వంకాయ కూర వండేద్దాం రండి. పెనం తీసుకొని ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకొని ద్వారగా వేయించుకోవాలి.
జుమ్మా జుమ్మా తుమ్మెదాడేనో యమ్మలో,
వేగేయండి.
గుచ్చి గుచ్చి కన్నే
తీసేసిన తర్వాత ఎండు కొబ్బరి ఒక అరకప్పు వేసుకొని ముక్కలు చేసినవి ఒక పది నిమిషాల పాటు వేపుకోవాలి.
జుంటి తేనెకై చంటి పువ్వుతో సరసమాడుతుంటే హో సోకులాడే ఆ రేకులిప్పుకుని తుళ్ళి పడుతుంటే.
లైట్గా వేగిన తర్వాత తెల్ల నువ్వులు ఒక అరకప్పు తీసుకోవాలి.
జుమ్మా జుమ్మా కొమ్మ రెమ్మల్లో
జీడిపప్పు
తుమ్మెదాడేనో యమ్మలో,
ఒక పది వేసుకోవాలి.
గుచ్చి గుచ్చి కన్నె గుండెల్లో
జీలకర్ర,
గుమ్మెత్తించెనో యమ్మలో, చిలిపి కోరికే వలపు కిన్నెరై కులుకులాడుతుంటే హోయ్ కలికి గుండెలో ములుకు సూదులై ఒళ్ళే తుళ్ళి ఆడే.
మెంతులు, ధనియాలు, మిరియాలు కూడా వేసుకొని ఒక పది నిమిషాల పాటు వేపుకోవాలి.
జుమ్మా జుమ్మా కొమ్మ రెమ్మల్లో
ఈ మొత్తం మిశ్రమాన్ని మిక్సీ వేసుకోవాలి. వంకాయలు కట్ చేసుకుందాం రండి. వంకాయలు కట్ చేసుకునే ముందు వాటర్లో సాల్ట్ వేసి వంకాయలు నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి.
రాగాలమ్మ
వాటర్లో సాల్ట్ వేసి వంకాయలు వేస్తే కండ్రెక్కకుండా ఉంటాయని సాల్ట్ వేస్తారు. పెనం పెట్టి సరిపడినంత డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి.
జతగాడే శృతి చేయగా
సంధి రంగుల సన్నగాజులే చిందులాడుకోగా
ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా కట్ చేసినవి వంకాయలు వేసుకోవాలి.
కందిపోయిన కన్నె బుగ్గలే సింగారాలు ఆడా.
జుమ్మా జుమ్మా కొమ్మ రెమ్మల్లో తుమ్మెదాడేనో
వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతాయండి.
గుచ్చి గుచ్చి కన్నె
వేగిన తర్వాత తీసేద్దాం రండి.
గుమ్మెత్తించెనో యమ్మలో.
నిదానంగా తీయాలి, ముక్క విడుతుంది. ఆయిల్ తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక పది నిమిషాల పాటు వేపుకోవాలి.
మనం గ్రేవీకి ముందుగా వేపిన పప్పుల్ని మిక్సీ పట్టి ఆ మిశ్రమాన్ని ఉల్లిపాయల్లో వేసి వేపుకోవాలి ఒక పది నిమిషాలు.
నీలవేణి కొంగు చాటులోని
దగ్గర అయ్యిందండి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి.
ఆ దాగుడు మూతల్లోన దాచిన అందాలన్నీ రాగలవాడికి అందించగా,
కారం సరిపడినంత వేసుకోవాలి. పసుపు ఒక అర స్పూను వేసుకోవాలి.
ఆ గొంతు మల్లెలా బంతులాటతో రేయి గడిచిపోగా,
గంతులాడు కౌగిళ్ళ వేడిలో ఒళ్ళే తుళ్ళి పాడా.
ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చింతపండు రసం వేసి
జుమ్మా జుమ్మా కొమ్మ రెమ్మల్లో
ఒక్కసారి కలిపి
తుమ్మెదాడెనో యమ్మలో,
మనం ముందుగా తయారు చేసాం కదండి వంకాయల్ని, అవి నిదానంగా ఒక్కోటి వేసుకోవాలి.
గుచ్చి గుచ్చి కన్నే గుండెల్లో గుమ్మెత్తించెనో యమ్మలో,
నిదానంగా వేసుకోకపోతే అవి ముక్కలుగా విడిపోతుంటాయి.
చిలిపి కోరికే వలపు కిన్నెరై కులుకులాడుతుంటే కలికి గుండెలో ములుగు సూదులై ఒళ్ళే తుళ్ళి ఆడే.
ఆయిల్లో వేసి వేపాం కదండి, అందువలన.
జుమ్మా జుమ్మా కొమ్మ రెమ్మల్లో
మొత్తం వేసిన తర్వాత
తుమ్మెదాడేనో యమ్మలో,
ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి.
గుచ్చి గుచ్చి కన్నే గుండెల్లో
కలిపి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి.
గుమ్మెత్తించేనో యమ్మలో. జుంటి తేనెకై చంటి పువ్వుతో సరసమాడుతుంటే సోకులాడే ఆ రేకులిప్పుకుని తుళ్ళి
ఒక్కసారి మూత తీసి చూద్దాం రండి. కూర రెడీ అయిందండి. ఆయిల్ చూసారా పైకి వచ్చింది. కూర రెడీ అయిపోయింది కదా, కొత్తిమీర వేసుకుందాం. ఈ రెసిపీ షార్ట్ వీడియోలో కూడా ఉందండి. ఫుల్ వీడియో చూడలేని వాళ్ళు షార్ట్ వీడియోలో చూడొచ్చు. వేడి వేడి గుత్తొంకాయ కూర రెడీ అయిపోయిందండి. రైస్లో కానీ చపాతీలో కూడా వేసుకోవచ్చు.